Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి క్రిస్పీ సమోసా రోల్స్. ఎప్పుడు రెగ్యులర్గా చేసే స్నాక్స్ పెడితే పిల్లలకే కాదండి, పెద్దవారికి కూడా బోర్ కొడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా టేస్టీగా ఉండే అప్పటికప్పుడు క్రిస్పీ స్నాక్స్ చేసి పెట్టి చూడండి, ఇంట్లో వాళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వారు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. తర్వాత అర టీ స్పూన్ సాల్ట్ వేసి కలిపేసేయండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం రెగ్యులర్గా చపాతీకి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేయండి. పిండిని 2-3 మినిట్స్ పాటు నీట్ చేసి సాఫ్ట్గా అయిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనము స్టఫింగ్ ప్రిపేర్ చేద్దాము. దీనికోసం ముందుగానే ఉడికించిన ఆలును ఇలా పీల్ ఆఫ్ చేసుకుని ఎక్కడ కూడా ఉండలు లేకుండా పూర్తిగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా పూర్తిగా స్మాష్ చేసిన తర్వాతనే దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోండి. బైండింగ్ పర్పస్ కోసం 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి ఇవన్నీ ఆలులో కలిసేలా పూర్తిగా కలిపి ఇలా పక్కన పెట్టేయండి. ఈలోపు పిండి కూడా నానిపోయి ఉంటుంది. చక్కగా మూత తీసి మళ్ళీ ఒక నిమిషం నీట్ చేసి కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఫ్లోర్ను క్లీన్ చేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం రెగ్యులర్గా చేసే చపాతీ కన్నా చాలా సన్నగా రోల్ చేయండి. అయితే రోల్ చేసేటప్పుడు రౌండ్ షేప్లో కాకుండా కొంచెం ఓవెల్ షేప్ వచ్చేటట్టు రోల్ చేయండి. స్టఫింగ్ను వీడియోలో చూపిస్తున్నట్టు వన్ సైడ్ మాత్రమే కంప్లీట్గా ఇలా కవర్ చేసేసుకోండి. మిగతా చపాతీతో కవర్ చేసేసి కొద్దిగా ప్రెస్ చేసినట్టు అతికించినట్టు చేశారంటే కరెక్ట్గా అతుక్కపోతుంది. తర్వాత ఇలా నైఫ్తో కానీ కట్టర్తో కానీ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మందంగా వచ్చేటట్టు కట్ చేయండి. తర్వాత ఒక్కొక్క పీస్ను ఇలా చేతిలోకి తీసుకొని కొంచెం వడి తిప్పినట్టు చేసామంటే కరెక్ట్గా తాడు షేప్లో వస్తుంది. ఇలా చూడడానికి బాగుంటుంది, లోపల స్టఫింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అన్ని రోల్స్ను ఇదే మాదిరిగా బ్యాచ్ వైజ్గా ప్రిపేర్ చేసి అన్నిటినీ ఒక ప్లేట్లో సిద్ధంగా పెట్టామంటే వెంట వెంటనే బ్యాచ్ వైజ్గా డీప్ ఫ్రై చేయొచ్చు. ఇలా అన్ని రోల్స్ ప్రిపేర్ అయిన తర్వాత వేడివేడి నూనెలో వేసి డీప్ ఫ్రై చేయండి. స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. రోల్స్ అన్నీ ఇందులోకి వేసిన తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత బబుల్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోండి. ఇలాగే మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా అటు ఇటు టర్న్ చేస్తూ కొంచెం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. అంతేనండి, కరకరలాడే సమోసా రోల్స్ రెడీ అయిపోయాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఉత్తగా తిన్నా బాగుంటుంది, టమాటో కెచప్తో తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా తినే స్నాక్స్ కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా టేస్టీగా ఉండే స్నాక్స్ చేయండి. ఇంట్లో పిల్లలతో పాటు పెద్దవారు కూడా ఫుల్ ఖుషి అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ సమోసా రోల్స్ రెసిపీ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.